వాలి మరణిస్తూ శ్రీరాముడిని అడిగిన ప్రశ్నలకు రాముడు ఇలా అన్నాడు. నువ్వు అజ్ఞానివి, నీకు ఏమి తెలుసని నా మీద ఇన్ని ఆరోపణలు చేశావు. నువ్వు అజ్ఞానివి కావడం వలన నీకు తెలియకపోతే తెలిసిన వారిని ఆశ్రయించి నువ్వు కనుక్కోవాలి. నీ తండ్రి మరణించడం చేత నువ్వు పెద్దవాడివి అవ్వడం చేత నువ్వు తండ్రితో సమానం. నీ తమ్ముడు సుగ్రీవుడి భార్య అయిన రుమ నీకు కోడలతో సమానం. కానీ సుగ్రీవుడు బతికి ఉన్నాడని తెలిసి కూడా కోడలితో సమానమైన రుమను నువ్వు అనుభవించి నీ భార్యగా కామ సుఖాలను పొందుతున్నావు. అందుచేత ఒక మామగారు కోడలితో కామభోగాన్ని అనుభవిస్తే ఎంత దోషమో అంత దోషాన్ని నువ్వు చేశావు. ధర్మశాస్త్రంలో దీనికి మరణశిక్ష తప్ప వేరొక శిక్ష లేదు. అందుకని నేను నిన్ను చంపవలసి వచ్చింది. నువ్వు ప్రభువువి, మంత్రుల చేత సేవింపబడుతున్న వాడివి, సంధ్యావందనం చేస్తున్న వాడివి. నువ్వు ధర్మం తప్పితే నీ వెనక ఉన్న వారు కూడా ధర్మం తప్పుతారు. నేను క్షత్రియుడిని కనుక నిన్ను శిక్షించవలసిన అవసరం నాకు ఉంది. ఇది తప్పు అని తెలిసి కూడా నేను నిన్ను శిక్షించకపోతే నువ్వు చేసిన పాపం నాకు వస్తుంది.